హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. పవిత్రమైన ఈ కార్తీక మాసంలో మనందరము చాలా పూజలు, వ్రతాలు, నోములు చేసుకున్నాం కదండి. అలాగే ఆలయాలు దర్శించాము. వీలైన వాళ్ళు నెల రోజులు పూజలు చేశారు. ఒకవేళ ఏ కారణాల చేతనైనా నెల రోజులు పూజ చేయడానికి కుదరని వాళ్ళు ఈ ఒక్క పోలిపాడ్యమి రోజున దీపాలు వదిలిన నెల రోజులు పూజ చేసినంత పుణ్యం వస్తుంది. అలాంటి పోలిపాడ్యమి ఈ సంవత్సరము అనగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఎప్పుడు వచ్చింది, నదికి వెళ్ళలేని వారు తులసి కోట దగ్గర ఎలా వదలాలి, ఎప్పుడు వదలాలి, అలాగే అరటి డొప్ప దొరక్కపోతే ఏం చేయాలి అనేవి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము పోలిపాడ్యమి డిసెంబర్ రెండో తారీఖు అనగా సోమవారము వచ్చిందండి. చాలా మంచి రోజు అన్నమాట. ఈ పాడ్యమి దీపాలు ఎప్పుడు వదలాలి అంటే సూర్యోదయానికన్నా ముందే తెల్లవారుజామునే నక్షత్రాలు ఉన్నప్పుడే వదలాలండి. డిసెంబర్ రెండవ తారీఖు ఆ రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి మనం యథావిధిగా పూజా మందిరంలో పూజ చేసుకుంటాం కదండి. ఆ విధంగా పూజ చేసుకొని ఒకవేళ నదికి వెళ్ళే అవకాశం ఉన్న వాళ్ళు నదిలో వదలాలి. ఒకవేళ నదికి వెళ్ళడానికి వీలవని వాళ్ళకి నేను ఇంటి దగ్గర ఎలా వదలాలో చూపిస్తున్నానండి ఈ వీడియోలో. ముందుగా మనం పూజా మందిరంలో పూజ చేసుకున్న తర్వాత తులసి కోట దగ్గర డైలీ పూజ చేసుకుంటారు కదా, కార్తీక దామోదర పూజ, విఘ్నేశ్వరుని పూజ చేసుకున్న వాళ్ళు ఆ విధంగా పూజ అంతా చేసుకోవాలి. ఒకవేళ కార్తీక దామోదర పూజ, వినాయకుని పూజ మేము చేసుకోలేదండి ఈ నెల రోజులు, మాకు అలా అలవాటు లేదు అనుకున్న వాళ్ళైనా కూడా తులసి కోట ఆనవాయితీ ఉన్న ఆనవాయితీ ఉన్నవాళ్ళు తులసి కోట దగ్గర దీపం పెట్టుకునే వాళ్ళు తులసి కోట ముందు ఇలాగా పసుపు రాసుకొని అష్టదళ పద్మం ముగ్గు వేసుకోండి. ఒకవేళ ఎవరికైనా తులసి కోట మాకు ఆనవాయితీ లేదండి అనుకున్న వాళ్ళైనా కూడా మీ ఇంటి ఆరు బయట నక్షత్రాలు కనపడేలాగా ఈ విధంగా, లోపల కాదండి, ఆరు బయట నక్షత్రాలు కనపడేలాగా ఈ విధంగా పసుపు పసుపు రాసుకొని దాని మీద అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. ఈ దీపాలు నెల రోజులు పూజ చేసిన వాళ్ళు వదలొచ్చు. అలాగే నెల రోజులు పూజ చేసుకోవడానికి కుదిరిన వాళ్ళు ఈ ఒక్క రోజు కూడా ఇలా దీపాలు వదిలినా కూడా అదే ఫలితం లభిస్తుంది. అదే విధంగా తులసికోట ఉన్నా కూడా తులసికోట ముందు మనం యథావిధిగా రోజు చేసుకుంటాం కదా, అలాగే పూజ చేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అంతా చేసి దీపాలు వదులుకోవచ్చు. ఒకవేళ మేము ఈ పూజ అంతా తులసికోట ముందు ఈ నెల రోజులు మేము దీపారాధన చేయలేదు, మాకు ఆనవాయితీ లేదండి అనుకున్న వాళ్ళు కూడా ఆరు బయట ఈ విధంగా పసుపు రాసి ముగ్గు వేసుకొని ఆ ముగ్గు మీద మన దగ్గర ఏదైనా స్టీల్ ఇత్తడి ఉంటే ఇత్తడి ప్లేట్ తీసుకోండి. నా దగ్గర ఇత్తడి ప్లేట్ పెద్ద ప్లేట్ లేదనమాట. మీకు చూపించడానికి కొంచెం దీపాలు అది ఎలా వదలాలి చూపించాలంటే కొంచెం పెద్ద ప్లేట్ కావాలి కాబట్టి నా దగ్గర పెద్ద ఇత్తడి ప్లేట్ లేదు. ఇత్తడి ప్లేట్ ఉంటే ఇత్తడి ప్లేటే తీసుకోండి, లేదా స్టీల్ ప్లేట్ అయినా కూడా స్టీల్ తాంబూలం లాంటిది కొంచెం వెడల్పుగా ఉండేది తీసుకోండి. దానిలో నీళ్లు పోసుకోండి, మంచి నీళ్లు పోసుకోండి. మనం ఈ నీళ్లలో గంగాదేవిని ఆహ్వానిస్తున్నామండి. మనం నదికి వెళ్ళడానికి మనకి వీలవ్వనప్పుడు ఈ విధంగా ఇంటి దగ్గరే చేసుకోవాలి. ఈ నీళ్ళని గంగా నదిగా భావిస్తూ మనం అలా తలుచుకుంటూ పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు వేసుకొని అలాగే కొన్ని పుష్పాలు మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు అలా వేసుకోవాలండి. ఈ విధంగా మనం ఇంటి దగ్గర కొలను అనేది రెడీ చేసుకోవాలి. దీనిలోకి గంగా నదిని ఆహ్వానిస్తున్నాం అన్నమాట. ఈ విధంగా నీటి కొలను రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీపాలు ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. నేను ఇక్కడ అరటి డొప్పలు తీసుకున్నాను. మీకు అరటి డొప్పలు దొరికితే అరటి డొప్పల్లోనే వెలిగించండి. ఒకవేళ ఇలా అరటి డొప్పలు మాకు దొరకలేదు అన్నప్పుడు దేనిలో వెలిగించాలనేది నేను తర్వాత చెప్తానండి, ఇదే వీడియోలో చెప్తాను నేను. ఈ విధంగా అరటి డొప్పలకు కూడా నేను పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకున్నాం అన్నమాట. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా సెంటర్లో మనము దీపాలు మనం నెల రోజులు చేసుకున్న వాళ్ళైతే మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు ఈ విధంగా బేస్ సంఖ్యలో ఈ విధంగా పెట్టుకోండి. ఒకవేళ మేము నెల రోజులు చేసుకోలేదండి మేము అని అనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ముప్పై మూడు ఒత్తులు పెట్టుకోండి. ఇలాగ సెంటర్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఆ దీపాల దగ్గర కొంచెం కొంచెం పసుపు, కుంకుమ కొంచెం వేయండి. రెండు పువ్వులు పెట్టండి. అలాగే ఎక్కువ పెడితే బరువు అయిపోతుంది కదా, మునిగిపోతుంది, అందుకని చెప్పేసి. అలాగే ఇక్కడ చలిమిడి వడపప్పు కొంచెం కొంచెం పెట్టండి, బరువు అవ్వకూడదండి, కొంచెమే పెట్టాలి. ఇలా వెలిగించుకోవాలి. ఈ విధంగా వెలిగిన తర్వాత దీపం దగ్గర కూడా కొంచెం అక్షంతలు, పసుపు, కుంకుమ అవి వేసుకున్న తర్వాత కొంచెమే వేయాలండి. ఏవి పెట్టినా కూడా మనం ఎక్కువైతే బరువు అవుతాయి కదా. ఈ విధంగా ఆ గంగమ్మ తల్లికి తాంబూలం సమర్పించుకోవాలి. సమర్పించుకున్న తర్వాత ఇప్పుడు మనం వెలిగించుకున్న ఈ అరటి డొప్ప దీపాలని ఇలా నీళ్ళలో వదిలి మనము మూడు సార్లు ముందుకి ఇలా ఇలా అనాలన్నమాట. ఆ విధంగా అని ఒక రెండు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు ఆ దీపాలు వెలుగుతూ ఉన్నప్పుడు పోలిపాడ్యమి కథను చదువుకోవాలండి. ఒకవేళ మాకు కథ రాదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఫోన్లో పెట్టుకొనైనా వినొచ్చు.
ఇంకా మాకు అరటి డొప్పలు దొరకలేదు, మేము ఏం చేయాలి, మాకు ఎక్కడా దొరకవు అనుకున్న వాళ్ళు ఇలాగ కొబ్బరి చిప్పలో, అంటే ఇలా కొబ్బరి అంతా తీసేసిన తర్వాత ఉంటుంది కదండి, చూస్తున్నారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా. ఇలా ఈ కొబ్బరి అంతా తీసేసిన తర్వాత దీనికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అదే విధంగా దానిలో మనం ఎన్ని ఒత్తులు అయితే వెలిగించాలనుకుంటున్నామో అన్ని ఒత్తులు మూడు, ఐదు, పదకొండు లేదా ముప్పై మూడు ఈ విధంగా పెట్టి కొంచెం అన్నమాట పసుపు, కుంకుమ, అక్షంతలు కొంచెం ఈ విధంగా వేసి మనం వడపప్పు, చలిమిడి ఇందాక నైవేద్యంగా పెట్టాం కదండి, ఎక్కువ ఎక్కువ కాకుండా కొంచెంగా పెట్టి ఇదే విధంగా ఆ తాంబూలంలో మనం ఇదే ఇలా కూడా వదలొచ్చు అనమాట. మాకు అరటి డొప్పలు దొరకని వాళ్ళు ఇలాగా టెంకాయలో కూడా వదలొచ్చు. ఇంకా నేను వేరే మెథడ్ కూడా చూపిస్తానండి. మాకు ఇవి కూడా దొరకలేదు, మాకు అవి అవి తీయడం కానీ సరిగా రాలేదు అనుకున్న వాళ్ళు, ఆప్షన్ లేని వాళ్ళు ఇలా ప్రసాదం పెట్టే విస్తరి గిన్నె ఉంటుంది కదండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా అయినా కూడా మనం ఏం చేసినా ఎలా చేసినా భక్తి అనేది ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనం భక్తితో మనం ఆ దీపాలు వదులుతున్నామండి, అంతేగాని మనం ఆ వదిలే పాత్ర కానీ దేనిలో వదులుతున్నాము అనేది ముఖ్యం కాదు. కానీ మనకు దొరికితే అరటి డొప్పల్లోనే వదలండి. ఒకవేళ దొరకని వాళ్ళ సంగతి నేను చెప్తుందనమాట. ఇవన్నీ కూడా ఈ విధంగా ఈ గిన్నెలో కూడా ఇలాగే పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి అదే ప్రాసెస్ ఇలాగా దేనిలోనైనా వదలొచ్చండి. దొరక్కపోతే సంగతి నేను చెప్తున్నాను. ఇంకొక మెథడ్ కూడా చెప్తానండి నేను. ఇంక ఇవన్నీ కూడా ఏమీ దొరకలేదు మాకు అనుకున్న వాళ్ళు పిల్లలు స్కూల్ బుక్స్ ఉంటాయి కదండి, ఆ బుక్స్లో పైన నోట్బుక్లో పైన అట్ట ఉంటుంది కదా, ఆ అట్ట అయిపోయిన బుక్ ఒకటి తీసుకొని దాన్ని ఒకవైపు ఉన్న అట్టను తీసేసి ఇలా మనం నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ మనం అరటి డొప్పలాగా ఫోల్డ్ చేసి దానికి పసుపు కుంకుమ పెట్టి కూడా అలా కూడా వదలొచ్చండి. మనం మనం ఏం చేసినా కూడా భక్తిగా చేయాలన్నమాట. కాకపోతే మనకు దొరికిన దాంతో చేయాలి, మనకి ఏది దొరికితే అలా చేయాలి. ఈ విధంగా పసుపు కుంకుమ. అసలు ఈ పోలిపాడ్యమి పూజ కథ కూడా అలాగే వచ్చిందండి. భక్తి అనేది ఇంపార్టెంట్ అన్నమాట. మనం దేనిలో వెలిగించాము అనేది కాదు. ఈ విధంగా పిల్లల నోట్బుక్లో అట్టను కూడా ఇట్లా నోట్స్లో బ్యాక్ సైడ్ అట్టని ఈ విధంగా ఇట్లా తక్కువ వేసుకున్న అలాగే వెలుగుతాయండి. దేనిలో వెలిగించినా కూడా చక్కగా వెలుగుతాయి అన్నమాట. మీకు మీ దగ్గర ఏది అవైలబిలిటీ ఉంటే దానిలో వెలిగించండి. ఆ దీపాలు వెలుగుతున్నంతసేపు కూడా మీరు పోలిపాడ్యమి కథని చదువుకోవాలి. ఒక అక్కడే కూర్చొని ఆ దీపాల ముందు కూర్చొని చదువుకోండి. ఒకవేళ మాకు రాదండి చదవడం అనుకున్న వాళ్ళు ఫోన్లో పెట్టుకొని ఆ కథ విన్నా కూడా మీకు అలాంటి ఫలితమే లభిస్తుంది. పోయి రావమ్మ స్వర్గానికి అని ఆ పోలి తల్లికి అక్షంతలు కొంచెం వేసి నమస్కారం చేసుకోవాలి.
ఈ విధంగా పోలిపాడ్యమి రోజున దీపాలు ఇలా వదలండి. ఇంట్లో అయినా కూడా ఈ విధంగానే వదలాలి. ఒకవేళ నదికి వెళ్ళే అవకాశం ఉన్న వాళ్ళు నదిలో కూడా వదలొచ్చండి. ఈ పూజ డిసెంబర్ రెండు తెల్లవారుజామునే చేసుకోవాలండి. తెల్లవారక ముందే చేసుకోవాలి. నక్షత్రాలు ఉన్నప్పుడే చేసుకోవాలి. సాయంత్రం చేసుకోవచ్చా అంటే సాయంత్రం కన్నా తెల్లవారుజామున చేసుకుంటేనే మంచి ఫలితం ఉంటుంది. ఏదో మన సాటిస్ఫాక్షన్ కోసం కుదరినప్పుడు అనుకోవడమే కానీ తెల్లవారుజామునే చేసుకోవాలి. నక్షత్రాలు ఉన్నప్పుడు చేసుకుంటే చాలా మంచిది. నేను ఈ వీడియోలో విఘ్నేశ్వరుని పూజ, కార్తీక దామోదరుని పూజ చూపించలేదండి. ఎందుకంటే ఇంతకు ముందు ఆల్రెడీ వీడియోలో నేను చేశాను అనమాట. ఒకవేళ కావాలంటే ఆ వీడియో చూడండి. ఈరోజు ఒకవేళ ఎవరైనా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవాలన్నా, ఉసిరి దీపాలు వెలిగించుకోవాలన్నా కూడా ఈరోజు నెల రోజుల్లో మాకు కుదరలేదు అనుకున్న వాళ్ళు ఈరోజు వెలిగించుకోవచ్చు. వీడియోలో నేను పాడ్యమి దీపాలు, పోలిపాడ్యమి రోజున దీపాలు వదలడం మాత్రమే చూపించాను. నెల రోజులు పూజ చేసుకున్న వాళ్ళు తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని విఘ్నేశ్వరునికి కార్తీక దామోదర పూజ చేసుకోవడానికి నేను మన ఛానల్లో వీడియో పోస్ట్ చేశాను కదండి. అలా చూసి చేసుకున్న వాళ్ళు ఉంటారు. ఇలా దీపాలు వదలండి. ఒకవేళ ఈ నెల రోజులు చేసుకొని వాళ్ళు ఉన్నా కూడా ఈ విధంగా తక్కువ టైంలో ఈజీగా అయిపోయే మెథడ్ నేను చూపిస్తున్నానండి. ఇలా సోమవారము పాడ్యమి రోజు దీపాలు ఇలా వదిలిన తర్వాత ఆ రోజు ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది కదా. కార్తీక మాసం అంతా కూడా ఇంకా దీపాలు కూడా వదిలాం కదండి. నాన్ వెజ్ తినొచ్చా ఈరోజు అంటే ఈ రోజు తినకూడదండి. ఈ రోజు వరకు మనం పూజ చేసుకొని దీపాలు వదిలాం కాబట్టి ఈ రోజు తినకూడదు. వీడియోలో పూజ మీకు అందరికీ అర్థమైందనే అనుకుంటున్నాను. ఎవరికన్నా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి వీడియోస్ కోసం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.